ఆదివారం రోజు సప్తమి తిథి కలిసి వస్తే దానిని భాను సప్తమి అంటారు. సప్తమి అనే పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ భాను సప్తమి రోజున ఏం చేయాలి, ఏం చేస్తే సూర్యుని యొక్క అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి, మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి అనే విషయాలని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఒక చిన్న నీతి కథను విందాము. ఒకసారి ఒక ఉడత రామాలయ ప్రాంగణంలో ఉన్న జామ చెట్టును ఎక్కి పండు కొరికి తింటూ ఉన్నది. ఆ రోజున శాస్త్రి గారి ప్రవచనంలో తన పేరు వినిపించింది. దాంతో ఉడత చెట్టు దిగి శాస్త్రి గారి దగ్గరకు వెళ్ళి నిలబడి మరీ విన్నది. శ్రీరాముల వారికి వారధి నిర్మాణంలో సాయం చేసింది ఒక వానరులే కాదు, వాళ్ళకంటే చిన్న జంతువు ఉడత కూడా ఆ మహత్కార్యంలో తన వంతు సాయం చేసిందట. అందుకు శ్రీరాముల వారు సంతోషించి ఉడతను దగ్గరకు తీసుకొని దాని వీపును ప్రేమగా నిమిరాడట. దానికి గుర్తుగానే ఉడత వీపు పైన చారలు ఉన్నాయట అని శాస్త్రి గారు చెప్తూ ఉంటే శ్రోతలతో పాటుగా ఈ ఉడత కూడా శ్రద్ధగా విన్నది. ఏంటి, నా వీపు మీద ఉన్న గీతలు ఒట్టి గీతలు కాదా? రామయ్య గుర్తులా ఇవి? ఆహా, నేనెంత గొప్పదాన్ని, నా గురించి నాకు తెలియకుండా ఇట్లా పెరిగానే, ఇప్పుడు చెప్తాను అనే ఆలోచన మనసులోనే కలిగి ఎక్కడ లేని సంతోషం వేసింది దానికి. ఎక్కడ లేనంత గర్వంతో ఎంతో ఆనందంగా అడవిలోకి పరిగెత్తింది. అట్లా ఉబ్బి తబ్బిబ్బై పోతూ పోతూ ఉన్నటువంటి ఉడతను దానికి స్నేహితులైనటువంటి ఎలుక తాబేలు ఎదురయ్యాయి. వాటిని చూస్తే ఉడతకు మామూలుగానే అయితే చాలా సంతోషంగా ఉండేది. కానీ ఇవాళ ఎందుకు అవి రెండు ఒట్టి పనికిరానివి అనిపించాయి. వాటిని చూసి కూడా చూడనట్టే పోబుద్దైంది ఉడతకు. అది అట్లా పై పైకి చూసుకుంటూ ఎగిరి గంతులు వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎలుక తాబేలు కూడా దాని వెంట పరిగెడుతూ ఆడుకుందామా అని అడిగాయి అనురాగంతో. నేనా మీతోనా ఆడాలా? అసలు మీకు తెలుసా నా చరిత్ర ఏంటో? నా వీపు పైన ఉన్న ఈ చారలు ఎలాంటివో తెలుసా మీకు? ఇవి మామూలు చారలు కాదు, రామయ్య తండ్రి వేళ్ల గుర్తులు ఇవి. నాతో ఉండేందుకు మీరేంటి, మీకున్న విలువ ఏంటి? పొండి పొండి అని ఈసరించుకుంటూ ముందుకు సాగింది ఉడత. అంతలో ఎదురుగా ఉన్న ఏనుగు గమనించింది. ఓయ్, నీ స్నేహితులు ఎక్కడా ఆడుకోవటం లేదా అన్నాడు. లేదు లేదు అంటూ రాగం తీసి ఆ విలువ లేనోళ్లతో ఆడుకోను అంది ఉడత. ఏమిటి మంచోళ్ళనే ఈరోజు నీతోటి ఆడుకుంటూ ఉన్నారు కదా అంది ఏనుగు. దానికి ఉడత, నిజమే, ఇప్పుడు నన్నే తీసుకోండి, వీపు మీద చారలున్నాయి, ఇవి ఎలా వచ్చినాయి రాములవారు అంటూ తను విన్నదంతా చెప్పుకున్నది ఉడత. అంతా విని ఆగకుండా నవ్వింది గున్న ఏనుగు. నాకు నవ్వుతూ ఉన్నావు అని అంది ఉడతకి కోపంతో. అయ్యో ఉడత, నీ అమాయకత్వానికి నవ్వుకుంటున్నాను, నేను నిన్ను చూసుకొని నువ్వు ఎగిరెగిరి పడుతున్నావే, మరి ఇక ఎలుక ఎంత గర్వపడాలి? ఆ ఎలుక అసలు వినాయకుడి వాహనము కదా. మరి ఇక తాబేలు సంగతికు వస్తే విష్ణుమూర్తి స్వయంగా దాని అవతారం ఎత్తాడు కదా. అసలు ఇప్పుడు ఆ ఎలుక తాబేలు నీ స్నేహం కోసం వస్తున్నాయి, నీతో స్నేహం చేయం పో అంటే అప్పుడు నీ పరిస్థితి ఏంటి చెప్పు అని మరలా పడి పడి నవ్వింది ఏనుగు. నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను విను తల్లి, నువ్వు వాటి మంచితనాన్ని చేతగానితనము అనుకుంటూ ఉన్నావు, అందుకే మంచి నేస్తాలని వదులుకుంటూ ఉన్నావు, అందుకు మించి ఏమీ లేదు అంటూ ముందుకు సాగింది ఏనుగు. దాని మాటలు వినగానే ఉడత తలకెక్కిన గర్వమంతా టప్పుమని ఎగిరిపోయింది. సృష్టిలోనే ప్రతి జీవికి దానిదైన గొప్పతనం ఉంటుంది అని అర్థమై తన నేస్తాలకు క్షమాపణ చెప్పుకుంది. వెనక్కి తిరిగి పరుగులు తీసింది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది సూర్యుడికి ఇష్టమైనటువంటి రోజు. సప్తమి తిథి కూడా సూర్యుడికి ఇష్టం. సూర్యుడికి ఇష్టమైనటువంటి వారం మరియు తిథి కలిసి వచ్చిన రోజు సప్తమి అంటారు. భాను సప్తమి అంటే సూర్యుడికి చాలా ఇష్టం. భాను సప్తమి రోజు కొన్ని విధి విధానాలను పాటిస్తే సూర్యుడి యొక్క అనుగ్రహం వలన ప్రమోషన్లు తొందరగా వస్తాయి. పొలిటికల్గా ఎదగడానికి అది పనిచేస్తుంది. అలాగే తండ్రి నుండి రావాల్సినటువంటి ఆస్తులు తొందరగా వస్తాయి. వ్యవసాయదారులకు వ్యవసాయ రంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. జీవితంలో తొందరగా విజయాన్ని సాధించటానికి భాను సప్తమి రోజు కొన్ని ముఖ్యమైనటువంటి pariharalu పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏమిటి అంటే, భాను సప్తమి సందర్భంగా మీ ఇంట్లో తూర్పు దిక్కులో బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు వేయండి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దర్భలు ఉంచి ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోయండి. ఆ నీళ్ళల్లో కొన్ని ఎర్రటి పుష్పాలను వేయండి. 5 నిమిషాల తర్వాత ఈ నీటితో స్నానం చేయండి. ఇలా బిందెను దర్భల పైన ఉంచి ఆ నీటితో ఎర్రటి పుష్పాలను వేసి ఆ నీటితో స్నానం చేయటం వల్ల సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
నీటితో స్నానం చేసేటప్పుడు ఓం సావిత్రే నమః అని 12 సార్లు చెప్పండి. ఇలా స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో తూర్పు దిక్కులో ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 వత్తులు వేసి దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత నానబెట్టిన గోధుమలు, బెల్లము ఆవుకి ఆహారంగా తినిపించండి. ఇంకా మీకు వీలైతే అరటిపండు కూడా ఆవుకి ఆహారంగా తినిపించండి. అదేవిధంగా భాను సప్తమి సందర్భంగా 1.25 గోధుమలు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇలా చేస్తే జాతకంలో ఉన్న రవిగ్రహ దోషాలు అన్నిటినీ తొలగింపజేసుకోవచ్చు. దీంతో పాటుగా మీరు స్నానం చేసిన తర్వాత పూజా మందిరంలో ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద గుండ్రంగా గంధంతో గీసి దానిని సూర్యుడిగా భావించి అక్షింతలతో పూజ చేస్తూ ఓం ఆదిత్యాయ నమః అని 21 సార్లు జపించి ఆ రూపుకు కర్పూర హారతి ఇచ్చి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఇలా భాను సప్తమి నాడు ప్రత్యేకంగా స్నానం చేయటం, స్నానం చేశాక దీపం పెట్టటం, ఆవుకి ఆహారం తినిపించటం, గోధుమలు దానం చేయటం, పూజా మందిరంలో తమలపాకు మీద గుండ్రంగా గీసి దానికి పూజ చేయటం, ఇవన్నీ చేస్తే సూర్యుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా భాను సప్తమి సందర్భంగా ప్రత్యేకంగా ఆర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. ఆర్ఘ్యం ఎలా ఇవ్వాలి అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళల్లో ఎరుపు రంగు పుష్పాలు, కొంచెం కుంకుమ, పువ్వు, గంధం, బెల్లం ముక్క వేసి తూర్పు వైపు తిరిగి ఆదిత్య స్తోత్రాన్ని 12 సార్లు చదివి ఆ నీళ్లు మొక్కలకు పోయాలి. ఇలా భాను సప్తమి సందర్భంగా సూర్యుడికి ప్రత్యేకంగా ఇచ్చిన సూర్యుడికి విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకుని వెళ్ళండి. భాను సప్తమి రోజు ఈ చిన్న చిన్న పరిహారాలని పాటిస్తే సూర్యుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. విశేషమైనటువంటి ప్రయోజనాలు సిద్ధిస్తాయి. సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సకల ఐశ్వర్యాలను అనుభవిస్తారు. ఆదివారం ఏమి చేయటం వలన ధనప్రాప్తి కలుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది ఈ రోజుల్లో అనేక సమస్యలతో బాధపడిపోతూ ఉన్నారు. అటువంటి వాటిలో ప్రధానమైనది డబ్బు. మరి అటువంటి డబ్బును సంపాదించటానికి మానవుడు ఎన్నో ప్రయత్నాలని చేస్తూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు ఎంత శ్రమించినా కూడా నిరాశే ఎదురవుతూ ఉంటుంది. మానవుడు డబ్బు కోసం చేయని పని అంటూ ఏమీ లేదు. మనం డబ్బును సంపాదించాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి.
లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకుండా మనం ఎంత సంపాదించినా అది ఇంట్లో నిలవదు. ఎందుకంటే సంపదకు అధిపతి లక్ష్మీదేవి. మరి అటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకు సంపద, ఐశ్వర్యం కలుగుతాయి. అదేవిధంగా ఈ రోజుల్లో చాలామందికి అనేక కోరికలు ఉంటూ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది సొంత ఇల్లు లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ప్రస్తుత సమాజంలో చాలామంది సొంత ఇల్లు అనేది లేక అద్దె ఇంట్లో ఉంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి వారు సొంత ఇల్లు, కారు ఇలా ఏదో ఒకటిని లేదా అన్నీ కలిగి ఉండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. మరి మీకు సొంత ఇల్లు, ఐశ్వర్యం, ఆనందంగా ఉండాలి అంటే ఆదివారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరం. కొంతమంది ఎంత కష్టపడినా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. అంతేకాకుండా మీకు మరొకరి దగ్గర నుండి రావాల్సినటువంటి ధనం కూడా రాకపోవచ్చు, లేదా పూర్వజన్మ ప్రభావం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత కష్టపడినా ఫలితం లేకపోతే దానికి కారణం జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ, కుజగ్రహ, సూర్యగ్రహం అనుకూలత లేకపోవటం అని పండితులు చెప్తున్నారు. అదేవిధంగా జాతకంలో ఉన్న కుజగ్రహం, శుక్రగ్రహం, సూర్యగ్రహం అనుకూలత బలంగా ఉన్నట్లయితే ధనం, ఇల్లు, వస్తువులు ఎలాంటిదైనా సరే మీకు కలుగుతాయి. అంతేకాకుండా మీకు ధనవృద్ధి కలుగుతుంది. మరి ఆదివారం చేసే ఈ ఉపాయం వలన మీకు కుజబలాన్ని, సూర్యబలాన్ని, శుక్రబలాన్ని పెంచుతాయి. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఆదివారం రోజు ఈ పరిహారానికి కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు ఎర్రటి కందిపప్పు. కావలసినవి ఎరుపు రంగు వస్త్రం మరియు ఎర్రటి కందిపప్పు. ఆదివారం రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానాన్ని ఆచరించాలి. పూజా మందిరంలో మీ ఇష్టదేవత ముందు మీరు చేసే పరిహారం వలన మీకు ధనప్రాప్తి, సొంత ఇల్లు కలగాలని నమస్కారం చేసుకొని ఆ తర్వాత కేజీ కందిపప్పుని తీసుకోవాలి. ఎందుకంటే కుజగ్రహ దోషాలను తొలగించడానికి లేదా పిడికెడు అంటే గుప్పెడు ఎర్ర కందిపప్పును తీసుకొని ఎర్రటి వస్త్రంలో వేసి మూట కట్టాలి. ఆ తర్వాత ఆ మూటని తీసుకొని కుడి నుండి ఎడమకు తల చుట్టూ కూడా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 7 సార్లు మీ మనసులో జపిస్తూ ఆ మూటతో మీరు దిష్టి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ మూటను ఎవరైనా సరే పేదవారికి దానం చేయాలి. ఎవరికైనా దానం చేయలేని ఎడల ఆ మూటను రావి చెట్టుకు కానీ లేదా మర్రి చెట్టుకు కానీ వాటి మొదట్లో పోసేయాలి. ఈ విధంగా 7 ఆదివారాలు చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా కుజగ్రహం, సూర్యగ్రహం అనుకూలత అధికంగా పెరుగుతుంది. మీరు కోరుకున్న సొంత ఇల్లు, ఐశ్వర్యం ఇలాంటివి అన్నీ కూడా సంపాదించుకోగలుగుతారు. మీరు చేసిన వ్యాపారాలలో లాభాలు తిరిగి తన అభివృద్ధిని కలుగుతుంది. దీనితో మీ ఇంట్లో ధనం స్థిరంగా ఉండటమే కాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనవంతులు అవుతారు. మరి విన్నారు కదా, మీరు కూడా ఐశ్వర్యం, ధనం, సొంత ఇల్లు కావాలి అనుకుంటే ఇప్పుడు మనం చెప్పుకునే ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మీరు కూడా ఈ పరిహారాన్ని ఆదివారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు నమ్మకంతో చేసి కుజగ్రహం, సూర్యగ్రహం అనుకూలతను పెంచుకొని లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా జీవించండి.